10 సంవత్సరాలలో నువ్వు చేసిన బాకీని తీరుస్తూ ఉన్న పేద ప్రజలకు ఫ్రీ బియ్యం ఇస్తుండు, రేషన్ కార్డులు ఇచ్చిండు, ఫ్రీ బస్సు ఇచ్చిండు. ఇంకా 3 సంవత్సరాలు ఉన్నాయి. 3 సంవత్సరాలలో ఇక్కడ ఉన్న బడుగు బలహీన వర్గాలకు అన్ని ఎన్నైతే డిమాండ్ చేశారో అన్నీ కూడా బ్రహ్మాండంగా ఇస్తారు. కాబట్టి సమయం అయిపోయింది అంటున్నారు అన్నలు. కాబట్టి నేను మీ అందరికి కూడా కోరేది ఒకటే, యువ నాయకుడు అమూల్యమైన సమయం వచ్చింది. 2 సార్లు ఎమ్మెల్యే పోటీ చేసిన అనుభవం ఉన్నది. అలా నాయన కూడా టీఆర్ఎస్కు గతంలో 2001లో కారు ఇప్పించిండు, పార్టీ ఫండ్ ఇచ్చిండు. ఆయన కేసీఆర్ని పెంచిందే చిన్న శ్రీశైలం యాదవ్ గారు. ఈరోజు చిన్న శ్రీశైలం యాదవ్ రౌడీ, ఆయన కొడుకు రౌడీ అంటూ, మరి ఆ రోజు తీసుకున్నప్పుడు రౌడీ కాదు ఆయన, ఆయన రౌడీ అని మీకు తెలియదా? ఈరోజు కౌశిక్ రెడ్డి, నువ్వు ఉండే హుజరాబాద్ బిడ్డ, ఈడ పుట్టి పెరిగి జూబ్లీహిల్స్లో ఏం బాధ ఉన్నదో మాకు తెలుసు బిడ్డ. కౌశిక్ రెడ్డి, నువ్వు క్యాంపింగ్కి వచ్చినావు, క్యాంపింగ్కి వెళ్ళిపో. నీ 2 రోజుల 9వ తారీఖు అయితే నీ దుకాణం బంద్. మా దుకాణము 14వ తారీఖు నుండి మా దుకాణం చాలు బిడ్డ. 14వ తారీఖు నుంచి మా దుకాణం చాలు. ఇంకో సుధీర్ రెడ్డి మాట్లాడుతుండు, తలవార్లు వచ్చినాయి. అరే తలవార్లు కాదు బిడ్డ, అది ప్రేమ, పూల బుక్కేలు, పూల వర్షము. ఓర్వలేక గెలుస్తున్నాడు, ఓర్వలేక బద్మాష్ మాటలు మాట్లాడుతున్నా. మీరు కేవలం 10 రోజుల గురించి క్యాంపింగ్ వచ్చారు. ఇక్కడ ఉన్నోడికి తెలుసు, నీళ్లు లేవు, నీళ్ళు లేదు, డ్రైనేజ్ లేదు, వాటర్ లేదు, కరెంట్ లేదు, అనేక ఇబ్బందులు పడుతుండు. కాబట్టి నవీన్ యాదవ్ గారు ప్రతి కులపోడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఉద్యోగ వస్తువులు, చదువుకున్న వాళ్ళు, ప్రతి కమిటీ వాళ్ళు కూడా మీ అందరినీ కూడా నేను శిరస్సు వంచి కోరుతా ఉన్నా, మీ ఓటు వృధా చేయకండి బ్రదర్. అక్కలారా, చెల్లెల్లారా, అమ్మలారా, అన్నలారా, నాయనమ్మలు, తాతమ్మలు, పెద్దమ్మలు అందరూ కూడా మన బాధలన్నీ తీరాలంటే నవీన్ యాదవ్ గారిని గెలిపియాలి. నవీన్ యాదవ్ జిందాబాద్, నవీన్ యాదవ్ ఓట్ ఫర్. ఆవాజ్ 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 ఇస్తే పని చేస్తాను, ఎక్కువ 5 నిమిషాలు ఇంకా ఉంటా. జీతేగా భాయ్ జీతేగా, पूरा आवाज देना, जीतेगा भाई जीतेगा,
नवीन भाई जीतेगा। नवीन भाई जीतेगा।
नवीन यादव जीतेगा, जीतेगा भाई जीतेगा,
नवीन यादव जीतेगा।
Vote for, vote for. మనము గెలిపించి వీర వెంకట స్వామి గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి 14వ తారీఖున నవీన్ యాదవ్కి గిఫ్ట్ ఇద్దామా ఇద్దాం?
Yadav. Thank you. Jai Bhim.
Thank you నానన్న. జై భీమ్, జై భీమ్. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి అన్న సూర్యమన్న గారు మాట్లాడతారు. అయితే ఈ మీటింగ్కి మన మాల పెద్దలందరూ కూడా టైం ఇచ్చారు, కానీ బిజీ షెడ్యూల్ ఉండి రాలేకపోవడం వల్ల ఇప్పుడే లవకుమార్ అన్న గారికి ఎంపీ మల్లురావు సార్ గారు ఫోన్ చేసి ఒక మాట చెప్పడం జరిగింది. మీ ప్రోగ్రాంలో ఏమైతే డిమాండ్స్ ఉన్నాయో మాలలకు సంబంధించింది అవన్నీ లెటర్ యాడ్ మీద తీసుకొచ్చి మీరు నాకు ఇస్తే వీళ్ళ లవకుమార్ని రమేష్ని వీళ్ళ టీం తీసుకెళ్ళి సీఎం గారితో కల్పించి మాట్లాడిస్తాను ఒక మాట ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయినట్టే. అంటే మనం జన సమీకరణ అయితేనే సక్సెస్ అయినా ఎప్పుడు అనుకోవద్దు. ఫస్ట్ ప్రోగ్రామ్ పెట్టారు తమ్ముళ్ళు వీళ్ళ టీము, చాలా ఎంతో సంతోషం, ఇది సక్సెస్ అయినట్టే. జై భీమ్. అన్నగారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
జై భీమ్. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం, మాల రక్త బంధువులందరినీ ఒక తాటి మీదకి తెచ్చినటువంటి లవకుమార్ గారిని నేను అభినందిస్తూ, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, ముందున్నటువంటి మాల సోదరి సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిజంగా నేను ఈ నియోజకవర్గంలో జూబ్లీహిల్స్లో తిరుగుతూ ఉన్నా, మాది ముషీరాబాద్ నియోజకవర్గం. ఇక్కడ చూసినప్పుడు కొన్ని సంఘాల వాళ్ళు, మన పేర్లు చెప్పొద్దు కానీ మీటింగ్లు పెట్టుకుంటా ఉంటే కాళ్ళేళ్ళ పడి 5-6 రోజులు మంత్రులు ఎంబడి మినిస్టర్లు ఎంబడి తిరిగి డబ్బులు తెచ్చి, డబ్బులు ఇచ్చి కిరాయికి తెచ్చుకొని మీటింగ్లు పెట్టుకున్నారు. కానీ మన లవకుమార్ గారు కేవలం ఆయనకు నవీన్ యాదవ్ గారి మీద ఉన్న ప్రేమ అభిమానంతో మాత్రమే ఈ మీటింగు తను స్వతంత్రంగా పెట్టుకోవడం అనేది చాలా గొప్ప విషయం. దానికి సహకరించడం అనేది మీ గొప్పతనం. మీ అందరు కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మొట్టమొదటిగా మీ అందరికీ నేను దండం పెట్టాలనుకుంటున్నా. వాస్తవంగా భోజనాలకు లేశారు, అధ్యక్షుల పర్మిషన్ లేకుండా భోజనం పెట్టద్దు, కానీ తిరిగి కూర్చోమన్నప్పుడు ఇంత క్రమశిక్షణ నేను ప్రపంచంలో యాజులే. అందుకు నిజంగా మీ అందరికీ ధన్యవాదాలు. ఈ యూనిటీ నిజంగా మాలోడంటేనే మర్యాద, మాలోళ్ళు అంటేనే నీతి, మాల జాతిని మించిన నీతి ఎక్కడ ఉండదు. కనుక మాల సోదరులారా, సోదరిమణులారా, కాంగ్రెస్ పార్టీ ఒక బహుజన బిడ్డను మనకిచ్చింది. చిన్న శ్రీశైలం నాకు గత 18 సంవత్సరాలుగా తెలుసు. వారి కుటుంబంతో నాకు మంచి అవినాభావ సంబంధం ఉంది. నవీన్ యాదవ్ కూడా మంచి బిడ్డ, చదువుకున్నాడు, తెలివిమంతుడు, విద్యావంతుడు, బుద్ధిమంతుడు, సేవా తాత్పర్యం కలిగినోడు. నిజంగా రాజకీయాలలో కొందరు వాళ్ళు వచ్చే ఉద్దేశమే వేరు. బీఆర్ఎస్ పార్టీ వచ్చిన ఉద్దేశం వేరు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 19 నెలల్లో 20 నెలల్లో ఏం జరిగిందో మీరు చూస్తూ ఉన్నారు. కనుక మేమేమంటున్నామంటే మన మాల జాతి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటుంది, కృతజ్ఞత కలిగి ఉంటుంది. మాల జాతిని హక్కున పెట్టుకొని చంకనెత్తుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. భవిష్యత్తులో కూడా మనందరికీ మంచి రాజకీయంగా, విద్యాపరంగా అన్ని రంగాలలో కాంగ్రెస్ మంచి అవకాశాలు ఇస్తుంది. కాబట్టి దయచేసి మీ అమూల్యమైన ఓటును నవీన్ కుమార్ యాదవ్కు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు కోటేయండి. 2వ నంబర్ మీద 11వ తారీఖు నాడు కన్ఫ్యూజ్ కాకుండా తప్పకుండా మనం మంచి మెజార్టీతో గెలిపించుకొని ఈ యూసుఫ్గూడ డివిజన్ బిడ్డలు ఈ జూబ్లీ హిల్స్కి ఆదర్శవంతంగా నిలవాలి. నిజంగా ఏ నాయకుడు లేకున్నా కానీ ఇంత క్రమశిక్షణగా మర్యాదగా ఈ మీటింగ్ జరగడం అనేది గొప్ప శుభసూచిక. నవీన్ గారిని మనం అసెంబ్లీకి పంపిద్దాం. మీ అందరి ఓటును ఎవరన్నా మిమ్మల్ని ప్రలోభ పెట్టినా లేకపోతే భయపెట్టినా భయపడకండి. ప్రలోభాలకు లొంగకుండా మీ అమూల్యమైన ఓటును ఖచ్చితంగా మనం కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద ఓటేద్దాం. నవీన్ యాదవ్ను గెలిపిద్దాం. మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై మాలా, జై కాంగ్రెస్.
సోదరుడు ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటస్వామిని తన అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్పై పోరాడినటువంటి విద్యార్థి నాయకుడు, మాకు చాలా అనుబంధం ఉన్నటువంటి మిత్రుడు, సోదరుడు, ఒకసారి మీ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ధన్యవాదాలు అజ్జుభాయ్. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు దినేష్ అన్న గారికి మరియు ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని మాలల ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నటువంటి మా ఆప్తులు అన్న లవన్న గారికి మరియు రమేష్ అన్న గారికి, నిర్వాహకులకు, నా స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజ్ ముందున్న మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఎక్కువసేపు సమయాన్ని తీసుకోను, క్షమించాలి. దాంతోపాటు మా పెద్దలు నల్గొండ నాయకులు మార్గదర్శులు జ్ఞాన్ సుందర్ అన్న గారికి, ఎందుకంటే మాకెప్పుడు కూడా సలహాలు సూచనలు ఇస్తూ అన్నగారు లాస్ట్లో ఏమీ తెలియని ఒక విద్యార్థిలాగా వెనకాల కూర్చున్నారు. నమస్కారాలు అన్న మీకు కూడా. జై భీమ్. మీ అందరికీ కూడా జై భీమ్, నీల్ సలాం. గత 10 సంవత్సరాల నుంచి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అందరం కూడా, ముఖ్యంగా దళితులం కూడా చాలా వరకు కష్టాలు అనుభవించినాం. ఎందుకంటే దళితులకు సంబంధించినటువంటి ఎన్ని పథకాలు వచ్చినా కూడా అవి కేవలం వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చుకుంటూ, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత నుంచి దళిత ముఖ్యమంత్రిని చేస్తా అన్నటువంటి మాట దగ్గర నుంచి దళితులకు 3 ఎకరాల భూమి అయిన వరకు ప్రతి విషయాన్ని కూడా అబద్ధాలు చెప్తూ దళితులను మోసం చేసుకుంటూనే వచ్చింది గత ప్రభుత్వం. కానీ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 2 సంవత్సరాల వ్యవధిలో ముఖ్యంగా విద్యార్థులకు రాజీవ్ ఒక స్కీమ్ తీసుకొచ్చి విదేశాలకు పోయే విద్యార్థులకు 20 లక్షలు కానీ, రియంబర్స్మెంట్ విషయంలో కానీ, ఎస్సీ విద్యార్థులకు 30కు పైగా గురుకుల స్కూల్స్ ఎస్టాబ్లిష్మెంటే కానీ, డిగ్రీ చదివి ఐఏఎస్ ఐపీఎస్ కోచింగ్ తీసుకుంటున్నటువంటి స్టూడెంట్స్కి 1,00,000 నుంచి 2 లక్షల వరకు ప్రోత్సాహం ఇస్తూ, ప్రిలిమ్స్కి పాస్ అయిన వాళ్ళకి ఫ్రీ కోచింగ్ ఇస్తూ, ఫండ్స్ ఇస్తూ చేసినటువంటి ప్రజాప్రభుత్వం మీ అందరూ కూడా మరవద్దు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, గత ప్రభుత్వంలో నేరేళ్ల ఘటన మీ అందరికీ గుర్తుండాలి, మరియమ్మ ఘటన మీ అందరికీ గుర్తుండాలి. మరియమ్మని కొట్టి లాకప్ డెత్ చనిపోయేలాగా ఆమె కొట్టిన విషయాన్ని మహిళలు ఎవరు కూడా మర్చిపోవద్దు. ఒక దళిత మహిళ ఆవిడ. దాంతోపాటు నేరేళ్లలో కూడా అక్రమ ఇసుక రవాణా చేస్తున్నందుకు ఇదే కేటీఆర్ నియోజకవర్గంలో అక్రమ ఇసుక రవాణా చేస్తున్నటువంటి ఆ విషయాన్ని ప్రశ్నించినటువంటి దళితుల మీద లారీలతోటి గుద్ది చంపి థర్డ్ డిగ్రీ ప్రయోగించిన ఆ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎటువంటి దళితుల మీద ఎటువంటి అక్రమ కేసులు బనాయించి సతాయించిన విషయాన్ని మీ అందరూ కూడా మర్చిపోద్దని చెప్తూ, అదేవిధంగా మన అభ్యర్థి అయినటువంటి మన నవీన్ యాదవ్ గారు అన్ని కుల మతాలకు ఈ కులం ఆ కులం అని కాకుండా అందరం కూడా ఆయన దగ్గర తీస్తూ ఉంటారు. ఈ మతం ఆ మతం అని లేకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తూ ఉంటారు. ఆయన మీద అనేక ఆరోపణలు ఇచ్చారు, పిచ్చి పిచ్చి సోషల్ మీడియా పోస్టులు రాస్తారు. కానీ మీ అందరూ అవన్నీ కూడా నమ్మకుండా రాబోయే ఎలక్షన్స్లో వారికి మీ అందరి అమూల్యమైన ఓటేసి గెలిపించి బాజీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మీ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. చదువుకున్న వ్యక్తిగా, లోకల్లో ఉన్న వ్యక్తిగా, ఇక్కడే పుట్టి పెరిగిన వ్యక్తి కాబట్టి వారికి ఒక మంచి చక్కటి అవకాశం వచ్చింది. మనకు తగినంత దోషంగా, ఎందుకంటే చదువుకున్న వాళ్ళము, పార్టీలు ఎంత ఇంపార్టెంటో పర్సన్ కూడా మనకి అంతే ఇంపార్టెంట్. లేడీస్లో సెంటిమెంట్ని క్రియేట్ చేయాలని, లేకపోతే మాలా మాదిగల్లో డివిజన్ తీసుకొచ్చి మనల్ని మనకే కొట్లాడలు పెట్టి, లేకపోతే ఇంకొక ఓట్లకు అంత ఓట్లకింత అని మార్పులు చేర్పులు చేసి మన మధ్య రెచ్చగొట్టే వివాదాలు తీసుకొస్తారు. వాటిని కూడా గమనించి మీ అందరూ కూడా మీ అమూల్యమైన ఓటుని నవీనన్న గారికి 11వ తారీఖు వేసి గెలిపి.